అడిగినా చెప్తారు టెక్నీషియన్స్. కాబట్టి దీంట్లో ఏందో బ్రహ్మ విద్య ఉంది, ఏదో sub critical super critical sub critical పెట్టిర్రు, మొత్తం ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది, దాంతో డబ్బులు పోయినాయి అని చెప్పి మీరు చేస్తున్న ప్రచారం సరే ఇది కాదు అనే విషయాన్ని నేను ప్రజలకు చెప్పదలుచుకున్న ఇక్కడి నుంచి అదే విషయాన్ని ప్రస్తావించిన అధ్యక్ష. ఇకపోతే మీరు బీఓపి బీటీపీ గురించి మాట్లాడినారు. అదే సందర్భంలో మనం ఇవాళ ఇక్కడ ఏదైతే కొత్తగూడెం ప్లాంట్ను బీహెచ్ఎల్కి ఇచ్చినామో మొత్తాన్ని మొత్తం కలిపేసినాం అధ్యక్ష. అది కూడా దాని మీద వీళ్ళు ఒక్కసారి కూడా మాట్లాడలే, ఇంకా అది కూడా ఉంది. మరి కేవలం యాదాద్రి భద్రాద్రిలో బీహెచ్ఎల్కి ఇచ్చినాం మాట్లాడుతున్నారు, కొత్తగూడెంది కూడా బీహెచ్ఎల్కు నామినేషన్ పద్ధతుల్లో ఇచ్చినాం. దాన్ని మేము ఇచ్చింది 3800 కోట్లకి అధ్యక్ష బీహెచ్ఎల్కి. కానీ అదే సమయంలో పక్కన ఆంధ్రప్రదేశ్లో బీటీజీని బీఓపీని వేరువేరు చేసి నామినేషన్ పైనే బీహెచ్ఎల్కు 2007 కోట్ల రూపాయలకి ఇచ్చిండ్రు. సివిల్ వర్క్లను ప్రైవేట్ కాంట్రాక్టర్లను పిలిస్తే బిడ్డింగ్ రూపంలో దాదాపుగా 2700 కోట్లు 2600 కోట్లు సబ్జెక్టు కండిషన్. మనకంటే 830 కోట్ల పైగా ఎక్కువ ఖర్చు వచ్చింది ఆడ ఆంధ్రప్రదేశ్లో. సేమ్ సైజు సేమ్ ప్లాంట్ విజయవాడలో, ఇంకోటి కృష్ణపట్నంలో కూడా పిలిచిన అదే సమయంలో, అక్కడ ఇంకా ఎక్కువ. ఇదే బిహెచ్ఎల్కు 2007 కోట్లకేమో బీటీజీ ఇచ్చిండ్రు, బిఓపి అక్కడ 3000 కోట్ల చిల్లరకు వచ్చింది అధ్యక్ష ఓపెన్ టెండర్ పిలిస్తే. మనకంటే 1150 కోట్లు ఎక్కువైంది. మరి మనం బిహెచ్ఎల్కి ఇచ్చి లాభం జరిగిందా నష్టం జరిగిందా? ప్రభుత్వ రంగ సంస్థకి ఇస్తే వీళ్ళేదో మీరు ఇంటర్ను మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకున్నారు, సబ్ కాంట్రాక్ట్లకు ఇచ్చుకున్నారు. అధ్యక్ష, ఒకవేళ మీరన్న మాట ప్రకారం దాంట్లో ఏదో మతలబు ఉండి ఏందో పైసలు వస్తాయి అనుకుంటే మేము బీహెచ్ఎల్కి ఇచ్చి సబ్ కాంట్రాక్ట్ ఇప్పించాలి అధ్యక్ష. మేము డైరెక్ట్గానే ప్రైవేట్ వాళ్ళని పిలుచుకుంటాం కదా, అవతల చంద్రబాబు నాయుడు గారు పిలిచినట్టు, ఇంకో రాష్ట్రం పిలిచినట్టు డైరెక్ట్గానే పిలుచుకోవచ్చు కదా. మేము మా చేతుల్లోనే తీసుకుపోయి వాళ్ళ చేత కాబోయి చెప్పి వాళ్ళ మధ్య ఇంకోరికి ఇప్పించే అధ్యక్ష కర్మైంది మాకు. కానీ వీళ్ళకు రేపు కూడా మేము బీహెచ్ఎల్కి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తామన్న భయంతో వేరే తప్పుడు ఆలోచనలు మనసులో పెట్టుకొని ఇప్పటి నుంచే దాన్ని నిర్మాణం చేసుకుంటారు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో మేము అడుగుతున్నాం, రాబోయే కాలంలో కూడా ప్రభుత్వ రంగ సంస్థలకే ఇవ్వండి నామినేషన్ మీద, మేము మిమ్మల్ని మెచ్చుకుంటాం, మేము మిమ్మల్ని అభినందిస్తాం, బీహెచ్ఎల్కే ఇవ్వండి, మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఇచ్చిన పద్ధతిలోనే ఇవ్వండి, మేము కాదనడం లేదు.
మీరు తర్వాత సబ్ కాంట్రాక్ట్లు ఎవరికి ఇప్పించుకుంటారు, ఏం చేసుకుంటారు, అది మీకు తెలిసిన విద్య. అందులో ఒక్క సబ్ కాంట్రాక్టర్ అంటాడు ఎవడో కూడా నాకు పేరు తెలియదు ఇప్పటివరకు. కాంట్రాక్టర్ ఎవడో తెలియదు, సబ్ కాంట్రాక్టర్ ఎవడో తెలియదు. ఉంటే గింటే మీ చుట్టాలు ఎవడో ఉండొచ్చు కాంట్రాక్టర్లు. నా చుట్టమోడు ఒక్కరి కాంట్రాక్టర్ ఈడ అధ్యక్ష, ఒక్కరిని నిరూపించిన నా చుట్టమోడు కాంట్రాక్టర్ అని నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా. కాంట్రాక్ట్లు చేసే అలవాటు మీది. బిహెచ్ఎల్ కొద్దు అదానికి ఇవ్వాలనేది మీ ఆలోచన. మొత్తం కరెంట్ విద్యుత్ రంగాన్ని తీసుకుపోయి అదానికి అప్పచెప్పాలనేది మీ ఆలోచన. డిస్కమ్లను తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పాలనేది మీ ఆలోచన. మీరు దొంగరాతలు రాయిస్తున్నారు. డైరెక్ట్గా మాట్లాడకుండా పేపర్లల్లా చిట్చాట్లో మాట్లాడి ఇక్కడ మాట్లాడి అక్కడ మాట్లాడి మీరు రాతలు రాయించుకుంటున్నారు. కానీ మీ భాగవతం ప్రజలు చూస్తున్నారు, ఏం డౌట్ లేదు, అన్ని గమనిస్తున్నారు. ఓల్డ్ సిటీ గురించి మా హరీష్ రావు గారు మాట్లాడితేనేమో భట్టి గారు లేచింది తెగిరిండ్రు.
కంక్లూడ్ చేయండి.
మరి అదేమో సభ్యులు ప్రస్తావించిండ్రు. అప్పుడు తేలుగుట్టిన గమ్మునున్నాడు. మరి ఎందుకో చెప్పలేదు. ఇప్పటికైనా చెప్పాలి దాని మీద. ఇప్పటికైనా సబ్జెక్టేనా తెలియకపోతే ఊరుకో, సబ్జెక్ట్ మాట్లాడుతున్నాను. వారు చెప్తారు, వారు చెప్పుకొని నేను చెప్పదలుచుకుంటే.
కంక్లూడ్ చేయండి ప్లీజ్.
అధ్యక్ష కంక్లూడ్ అప్పుడు ఎట్లయింది అధ్యక్ష?
ప్లీజ్ సార్, టైం అయిపోయింది.
గంట వాళ్ళకే ఇస్తారు మమ్మల్ని తిట్టడానికి గంట వాళ్ళకే ఇస్తారు. ఆందోళన ఆట కాంపిటీషన్ నడుస్తుంది. సీఎంకు డిప్యూటీ సీఎంకు నాది రావాలంటే నాది రావాలని ఆ పంచాయతీలో వారు వచ్చి మాట్లాడతారు. డిప్యూటీ సీఎం గారు చెప్పలేరు అధ్యక్ష వీటికి సమాధానాలు? ఎందుకు ముఖ్యమంత్రి గారు అంతగానో భుజాలు తడుముకొని రావాలి ప్రతిసారి?
చర్చ చర్చ కానీ చర్చ కానీ చర్చ చర్చ కానీ
ఎందుకంటే సభానాయకుడిగా నాకు అవకాశం ఉంది కాబట్టి, సభానాయకుడిగా నాకు అవకాశం ఉంది కాబట్టి అధ్యక్ష.
గౌరవనీయులు మాజీ మంత్రి గారికి తెలుసు, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ఈ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారికి ఎప్పుడు ఏ సబ్జెక్ట్ పైన అన్నా ప్రజలకు సంబంధించిన అంశం వచ్చే వరకు క్లారిటీ ఇచ్చే వారికి అధికారం ఉంది. మీ ద్వారానే మీరు అవకాశం ఇస్తే మాట్లాడారు. మరి అన్నిట్లో ఆ విధంగా అందరి మంత్రులపైన స్వీపింగ్ రిమార్క్స్ చేసుకుంటూ, అందరి సభ్యులపైన స్వీపింగ్ రిమార్క్స్ చేసుకుంటూ ఇది మాట్లాడడం సభ్యత కాదు అధ్యక్ష. మీకు కూడా తెలుసు, మీ ముఖ్యమంత్రిగా, మీరు ముఖ్యమంత్రిగా kcr గారు ఉన్నప్పుడు అన్ని సబ్జెక్ట్స్ మేము మాట్లాడుతుండే అధ్యక్ష. ఒక్కరికి ఇక్కడ ఉన్న గౌరవ మా మంత్రులు అడగండి, మీ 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 సబ్జెక్ట్ కూడా వారే మాట్లాడిపోతున్నారు, మీకు కూడా అవకాశం లేకుండా ఉండే. కనీసం మా దాంట్లో ప్రజాస్వామికంగా అవకాశం అన్న ఉంది అధ్యక్ష.
ప్లీజ్.